పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం తహసీల్దార్ ఎంపీడీఓ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని జాతీయ పతాక ఆవిష్కరణ చేసిన వైఎస్ ఎంపీలు చెట్టుబత్తిన సురేష్ కుమార్ నాని, మాదిరెడ్డి దొరబాబు, ఎంపీడీఓ వెంకటనారాయణ, ఎంఆర్ఓ జీవి ప్రసాద్. ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఎంపీటీసీలు, ఎంఈఓ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మనం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. రిపబ్లిక్ డే స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఆగస్టు పదిహేనున. మరలా రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము? ఎందుకు జరుపుకుంటున్నామంటే వీళ్ళంతా బాగా చిన్నపిల్లలు, మనకు కూడా చాలామంది చిన్నపిల్లలతో పాటు మనకు కూడా తెలియదు. సో ఏంటంటే రాజ్యాంగం ఏమన్నా గట్టిగా మనం ఇంకొకసారి తరచి అడిగితే ఏం చెప్తారంటే పంతొమ్మిది వందల యాభై జనవరి జనవరి ఇరవై ఆరున మనకి ఏం జరిగింది, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అంటే ఏ రాజ్యానికైతే, ఏ దేశానికైతే ఆ దేశ అధ్యక్షుడు లేదా ప్రధాని ఏ రకంగా అయితే ప్రజలచే ఎన్నుకోబడతారో ఆ దేశాన్ని గణతంత్ర దేశము, గణతంత్ర రాజ్యము అంటాం. అటువంటి రాజ్యాన్ని అటువంటి రాజ్యాన్ని మనం ఏర్పరచుకున్నాం. అలాగే మన రాజ్యాంగాన్ని ఆ రకంగా తీర్చిదిద్దుకున్నాం. సో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రచించినటువంటి అధ్యక్షతన రచించబడినటువంటి రాజ్యాంగం సో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. అంటే సరిగ్గా డెబ్బై సంవత్సరాల క్రితం మనం ఏమనుకున్నామంటే ఈ రోజు నుంచి మనం ప్రతి ఒక్కరం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ పౌరుడు కూడా భారతదేశం మన సార్వభౌ సార్వభౌమత్వము, సమగ్రత, సర్వసమానత్వము, సౌభ్రాతృత్వము ఇవన్నిటినీ సాధిస్తామని చెప్పి మన రాజ్యాంగంలో మన రాజ్యాంగ నిర్మాతలు రాసినటువంటి ఆశయాలకి అనుగుణంగా మన ప్రతి ఒక్కరం బాధ్యతాయుతమైన పౌరులుగా దేశ నిర్మాణంలోనూ, దేశ సమగ్రతలోనూ, దేశ అభివృద్ధిలోనూ పాటుపడతాము అని చెప్పేసి మనల్ని మనం అంకితం చేసుకుంటూ మనం రాజ్యాంగంలో ప్రియాంబుల్లో రాయబడిన విధంగా మనం దీక్ష తీసుకున్నాం. సో అంటే ఏంటి, నేటి నుంచి అంటే డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం మనకు రాయబడినటువంటి రాజ్యాంగంలో చెప్పిన విధంగా మనకి ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిన విధంగా మనం ఏం చేయాలి, ప్రతి భారతీయ పౌరుడు కూడా రాజ్యాంగంలో రాయబడినటువంటి ప్రతి మౌలిక అంశానికి సంబంధించి ప్రతి పౌరుడు రాజ్యాంగంలో రాయబడిన ప్రతి అంశానికి కట్టుబడి క్రమశిక్షణతో, విధేయతతో, దేశభక్తితో, దేశ సమగ్రతకు, సౌభ్రాతృత్వానికి పాటుపడుతూ దేశ అభివృద్ధికి కృషి చేయాలనేదే రాజ్యాంగంలో చెప్పబడినటువంటి ప్రధానం. కాబట్టి ఈ రోజుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటన్నది మీకు ఈ ఈ ఒక్క లైన్ ద్వారా అర్థం అవ్వాలి.
ఓకే, సో ఈ రకంగా మనం డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం సాధించాం, రాజ్యాంగాన్ని రాసుకున్నాం. దానికి ముందే పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. మనతో పాటు ఒక్కరోజు ముందు స్వాతంత్రం తెచ్చుకున్న దేశం ఒకటి ఉంది, ఎవరు? పాకిస్తాన్. ఈరోజు పాకిస్తాన్ ఒక విఫల రాజ్యం, బిగోటెన్ కంట్రీ అంటాం. మనం న్యూస్ చూసినట్లయితే బిగోటెన్ కంట్రీ అనేటటువంటి వర్డ్ వాడడానికి ఇంతకుముందు సంశయించేవారు బీబీసీ లాంటి న్యూస్ ఛానల్స్లోని. కానీ ఈరోజు ఆఫ్ఘనిస్తాన్తో పాటు పాకిస్తాన్ని కూడా బిగాటన్ కంట్రీ, విఫల రాజ్యము అంటున్నాం. విఫల రాజ్యం అంటే విఫలమైపోయింది అంటే అక్కడ ప్రజల ప్రజా సంక్షేమాన్ని, దేశ సమగ్రతను, అలాగే వాళ్ళు రాజ్యాంగంలో పేర్కొనబడినటువంటి డెమోక్రటిక్ అండ్ రిపబ్లికన్ కంట్రీగా పేర్కొన్నటువంటి విధి విధానాలకు వాటికి ఉండవలసిన డెఫినేషన్ని ఫాలో చేయడంలోనూ ఆచరించడంలోనూ ఆ దేశం విఫలమైంది. అంటే మనతో పాటే మనతో పాటే మనతో పాటే మన దేశంలో కొన్ని కొన్ని వేల సంవత్సరాలుగా అంతర్భాగంగా ఉంటూ మనతో పాటు స్వాతంత్రం పొందిన దేశం విఫలమైపోతే మనం మాత్రం సఫలంగా చాలా అభివృద్ధి స్థితిలో మనం ఉన్నాం. అయితే ఇది ఒక వైపు నాణానికి, నాణానికి రెండో వైపు కూడా ఉంది. నాణానికి రెండో వైపు ఏముంది? నాణానికి రెండో వైపు ఏముందంటే మన తరువాత స్వాతంత్రం పొందిన లేదా మనతో సమానంగా స్వాతంత్రం పొందిన చాలా దేశాలు, సింగపూర్, మలేషియా లాంటి దేశాలు ఇంకా మనతో పోలిస్తే చాలా చాలా అభివృద్ధిని సాధించింది నాణానికి రెండో వైపు. సో మనం ఎందుకు సాధించలేకపోయామని చెప్తే ఇందాక దీనికి ముందు లైన్లో నేను ఒక మాట చెప్పాను, ఏమని? రాజ్యాంగంలో రాయబడినటువంటి ప్రతి అంశాన్ని ప్రతి పౌరుడు తూచా తప్పకుండా క్రమశిక్షణతో పాటించినట్లయితే, అంటే ఏం రాయబడింది అంటే ఏ ఏ సంస్థలు ఏ రకంగా పనిచేస్తాయి, పౌరుల విధులేంటి, పౌరుల హక్కులేంటి, పౌరులు చేయవలసిన బాధ్యతలేంటి, ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా, చాలా డీప్గా, చాలా వివరంగా మనకి రాయబడి ఉన్నాయి. కాబట్టి మనకి మన హక్కులు తెలీదు, మన బాధ్యతలు తెలీదు, మన బాధ్యతలు పూర్తిగా మనం నిర్వహించలేకపోతాం. కాబట్టి మనందరికీ మొదట ఉండవలసింది మనకి ఇవ్వబడినటువంటి హక్కులు, బాధ్యతలు, గైడ్ లైన్స్, ఏ రకంగా ఏ ఏ సంస్థలు పనిచేస్తున్నాయి, ఏ రకంగా భారతీయ శిక్షాస్మృతి కానీ భారతీయ పీనల్ కోడ్స్ కానీ ఏ రకంగా ఉన్నాయి అనే విషయం మీద మనకి అవగాహన ఉన్నట్లయితే మనం ఆ విధంగా నడుచుకోగలుగుతాం. వాళ్ళు రాజ్యాంగ నిర్మాతలు కోరినటువంటి రాజ్యాన్ని వాళ్ళ వాళ్ళ నిర్మాణంలో ఏ రకమైనటువంటి లోపం లేదు, అమలులోనే మన చిత్తశుద్ధి ఇంకా పూర్తి స్థాయిలో కానరాకపోవడం వల్ల మన అభివృద్ధికి ఇంకా కాస్త వెనుకబాటుతనం, అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండిపోయాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదొక ఇదొక తరుణం. డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా రాజ్యాంగంలో రాయబడినటువంటి విలువల్ని, బాధ్యతల్ని, విధులని మనం సంపూర్తిగా నిర్వహించలేకపోతున్నామని చెప్పి ఒక కనువిప్పు తెచ్చుకొని ప్రతి ఒక్కరం కూడా మనం మన బాధ్యతలు, మన హక్కులు అన్నిటినీ మనం అందిపుచ్చుకొని ఆ నిర్మాతలు, రాజ్యాంగ నిర్మాతల యొక్క ఆశయాల్ని, అడుగుజాడల్ని అనుసరిస్తే తప్పనిసరిగా మనం అన్ని దేశాల కంటే అగ్రదేశంగా మనం అభివృద్ధి చెందుతాం. ఇది ప్రతి ఒక్క భారతీయ పౌరుడిగా మన బాధ్యత, మన విధి, మన బలం కూడా కావాలి. సో మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.